నమస్తే అందరికీ. కార్మికుల ఐక్యత, కార్మికులలో కొన్ని సమస్యలు, కార్మికులకు ప్రభుత్వం అండదండగా ఉండాలి అన్న కాన్సెప్టుగా గత ఏడాదిని నుంచి ప్రొద్దుటూరు పట్టణంలో మొదలైన వలస కార్మికులు, రిక్షా కార్మికులు, హమాలీలు, చెప్పులు కుట్టే కార్మికులు, వీళ్ళందరికీ ప్రభుత్వం న్యాయం చేయాలి. వాళ్లకు తగు విధానాలతో, ఆర్థిక విధానాలతో ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవితాలను ముందుకు నడపాలి అన్న ఆలోచన సంకల్పంతో Mahajana Rashtra Samithi ఒక ఆశయ సాధనలో నిన్న ఐదో తారీఖు కడప జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో ఒక కార్యక్రమం చేసి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం, అదేవిధంగా ఈ నెలలోనే ఈరోజు రెండు నియోజకవర్గాలు నందా నంద్యాల జిల్లాలో తిరగడం జరిగింది. అక్కడ కూడా కొంతమందితో మాట్లాడి రిక్షా వాళ్ళు, హమాలీలు, చెప్పులు కుట్టే కార్మికులు, ఇంకా ఇంకా కాబట్టి ఈ నెల మూడో వారంలో కానీ నాలుగో వారంలో కానీ కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇస్తాం. అలాగే త్వరలోనే విజయవాడలో గాంధీనగర్లో ప్రెస్ ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ అరేంజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ న్యాయం చేసే విధంగా చొరవ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా, అలాగే చాలామంది ఇంకా ఈ విషయాలలో పూర్తిగా అవగాహన లేకుండా ఉన్నారు. వారు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో మనం పోరాటం చేస్తే ఖచ్చితంగా విజయం సాధించగలం. మీకు పెన్షన్ రూపంలో ఆర్థిక విధానాలు కరెక్ట్ కరెక్టుగా ఖచ్చితంగా వస్తాయని ఈ కార్మికులందరికీ కూడా తెలియజేస్తున్నాం.